వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులను, కార్యకర్తలను నెక్స్ట్ ఎన్నికలకు సమాయత్తం చేసే దిశగా సిద్ధం చేస్తూ ఉంటే, మనందరం సిద్ధమవుదాము, నేను సిద్ధం మీరు సిద్ధమా అని చెప్పి పిలిపిస్తూ ఉంటే, వైసీపీ శ్రేణుల కంటే ముందే కూడా తెలుగుదేశం పార్టీ మీడియా అయితే జగన్ పిలుపుకు ఇమ్మీడియట్గా స్పందించేసి వాళ్ళు కూడా సిద్ధమైపోతారు. ఏ విధంగా అంటారా? ఇప్పుడు మొదటి సిద్ధం సభ చూసాం భీమిలిలో ఏ విధంగా జరిగిందో, రెండో సిద్ధం సభ చూసాం దెందులూరులో ఏ విధంగా జరిగిందో, మూడో సిద్ధం సభ రాయలసీమ నడిగడ్డన. ఆ రెండు సభలకు మించి 250 ఎకరాల ప్రాంగణంలో అత్యంత భారీగా వైసీపీ సభ నిర్వహిస్తూ ఉంది. అఫ్ కోర్స్ మీకంటే నాకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియాకే ఎక్కువగా తెలుసు ఈ సభ డెఫినెట్లీ రీసౌండ్ ఇవ్వబోతుంది అని. అందుకని ఏం చేయాలి, ఆ సభ ఎటు సక్సెస్ అవుతుంది, జనం మామూలుగా రారు. అందుకని ఏం చేయాలి, టీడీపీ మీడియా ముందే సిద్ధమైపోయింది. దేనికోసం? అక్కడ భారీగా జనాలు వచ్చారు కదా, అమ్మో జగన్కి ఏంది ఇంతమంది జనాలు వస్తున్నారు, అటు చంద్రబాబు ఏమో రా కదలి రా అని సభలు పెడితే ఏమో జనాలు కనిపించట్లే, లోకేష్ ఏమో శంఖారావం అని సభ పెడితే ఏమో అసలు జనాలు కనిపించట్లే, జగన్ సభ పెడితే ఇదేంట్రా బాబు ఇంతమంది వస్తున్నారని జనాలు అనుకుంటారుగా. అందుకని అనుకునే జనాలు అనుకుని మనగా మన పార్టీ వాళ్ళు, మనల్ని నమ్మే కార్యకర్తలు, అభిమానులు, మన పత్రికలు, మన ఛానల్ నమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనన్నా చేజాన్ని కూడా చూసుకుందామని చెప్పి జగన్ సభ జగన్ సిద్ధమని వీళ్ళ క్యాడర్ను పిలిస్తే వీళ్ళు ముందే సిద్ధమైపోతున్నారు. సిద్ధమైపోయి రాతలు, పలుకులు, మైకులు పట్టుకొని అందుకని చెప్పి మొదలెట్టేశారు. ఏమని? జగన్ సిద్ధం సభకు బస్ ఎక్కితే 500 రూపాయలు, మందు మాంసం 500 రూపాయలు డబ్బులు ఇచ్చి మందు పోసి మాంసం పెట్టి జనాలను తరలిస్తున్నారని కొందరు, అధికారులు బలవంతంగా ప్రజలను బెదిరించి జనాలను తరలిస్తున్నారని చెప్పి కొందరు, రకరకాలుగా. నెక్స్ట్ ఇంకా స్టార్ట్ అవుతుంది. ఆడ సభ సిద్ధం కాకముందే ఇప్పుడు ఏమైనా కుర్చీలు సర్దుతుంటారు కదా, అప్పుడే ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని ఇక నెక్స్ట్ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం, అబ్బా జనం సభకు జనమే లేరు, జగన్ సభకు జనమే లేరు అని. రే పత్రికల్లో జగన్ ప్రసంగిస్తుండగానే జనాలు వెళ్ళిపోతున్నారని చెప్పి అట్లా ఫోటోలు వేసుకోవడం కోసం ఈ విధమైంది ఇంకో ప్రాపగండ. వాళ్ళ కష్టాలు మామూలుగా లేవు పాపం. ఆ మీడియా వాళ్ళ సొంత భాషలు పెట్టే సభలకేమో జనాలు వస్తలేరు, జగన్ పెట్టే సభలకేమో విపరీతంగా వస్తారు. అందుకని చెప్పి ఈ విధమైన ప్రచారం, రకరకాల స్క్రిప్టులు, రకరకాల ప్లాన్లు ఎగ్జిక్యూట్ చేసి ఈ విధంగా రాసి రెడీగా చేసి పెట్టుకుంటున్నారు. ఇక పవన్ కళ్యాణ్కి సంబంధించి ఇంకా అది కామెడీ మీడియా ఉంటుంది.
ఇంకా వాళ్ళు రకరకాలుగా పవన్ కళ్యాణ్ కామెడీ మీడియాలో ఇంకొక ఆయన ఉంటుండే, ఇంకో జర్నలిస్ట్ అని చెప్పి ఆయన, ఆయన ఉన్నప్పుడు ఇంకా అయ్యో అరాచకం మామూలుగా లేకున్నట్టుండే. ఈయన కూడా మామూలు అరాచకం ఏం నేను ఈ మధ్య ఎప్పుడూ చూడలేదు, కానీ ఇప్పటికైనా అలాగే ఉంటున్నారా? పవన్ కళ్యాణ్ వీరుడు, శూరుడు, విక్రమార్కుడు, ఆయన ఏం చేసిన అబ్బా వ్యూహం, ఆయన ఏం చేసినా ఏం ఒకటేవాడో ఆ ఛానల్లో కొలువు చేస్తుండే కదా. మైట్ బి మరి దానికోసమో లేకుంటే ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయో తెలియదు, కానీ ఇంకా ఆయన ఎంటర్టైన్మెంట్ మామూలుగా లేకుండా ఉండే. మరి ఎంటర్టైన్మెంట్ ఓవర్ డోస్ అవుతుందని చెప్పి నేను ఆయన చూడను, కానీ మరి ఇంకా అట్లానే ఉందా తెలియదు. మరి ఒక టీడీపీని మాత్రం తీవ్రంగా వ్యతిరేకించేటి ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి, అటు పవన్ కళ్యాణ్ గారికి, ఇద్దరికి పాపం సరి సమానంగా బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉండే. మరి ఇప్పుడు ఆ ప్రయత్నాలు ఉన్నాయో లేదో, ఆ ఎంటర్టైన్మెంట్ ఒకటి ఉంటుండే. ఈ జనసేనకు సంబంధించిన మీడియా ఆ ఎంటర్టైన్మెంట్ ఒకటి, టీడీపీ మీడియా వీళ్ళ ఎంటర్టైన్మెంట్ వీళ్ళ ఏడుపులు ఒకటి. బాబోయ్ మందంట, మాంసం అంట, అబ్బో 500 రూపాయలంట, రకరకాలుగా అధికారులు ఆ కింది స్థాయి అధికారులకు టార్గెట్ పెడుతున్నారట. ఎన్నెన్నో రాసుకుంటూ పోతూ ఉంటారు. ఏం చేస్తారు పాపం ఆ జనాన్ని అంతమంది ఎందుకు వస్తున్నారని చెప్పి ఏదో విధంగా కవర్ చేయాలి కదా. అదో ఇట్లా ఈ విధంగా అవే వాళ్ళకి అస్త్రాలు. కంప్లీట్ దుష్ప్రచారం, మిస్లీడ్ చేయడం, ఇవే వాళ్ళ అస్త్రాలు, అవే వాళ్ళ మేనిఫెస్టో. అదే ఎంతమంది నమ్ముతారో చూసుకుంటూ పోవాలి ఇంకా.